జై కళాకారుడా. ఒకసారి చేతులందరూ లేపుతారా? ఉన్నాయా చేతులందరికీ? జై కళాకారుడా, జై కళాకారుడా.
జై కళాకారుడా, జై కళాకారుడా,
మరి 2018లో ఒక మాట చెప్పాలనిపిస్తుంది. ఈరోజు karimnagar జిల్లాకు వచ్చినాం కాబట్టి. మరి 2018లో భిక్షాటన కార్యక్రమం కొడంగలో చేసినాం. ఆ రోజు రేవంత్ రెడ్డి సార్ను అరెస్ట్ చేయడం జరిగింది. మేము ఈ అమ్మాయిలే ఇట్లా జోల పట్టుకొని భిక్షాటన కార్యక్రమం చేస్తుంటే మరి రేవంత్ రెడ్డి సార్ను అరెస్ట్ చేసిన పోలీసులే మమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చారు. నన్ను ఇట్లా గల్లబట్టి గుంజుకోబోతుంటే ఈ అమ్మాయిల కింద అడ్డం పడితే నన్ను వదిలిపెట్టడం జరిగింది. మరి అక్కడ నుంచి karimnagar కి రెవెన్యూ గార్డెన్లో ప్రోగ్రామ్ ఉంటే అక్కడ రావడం జరిగింది. వచ్చిన తర్వాతనే సెకండ్ స్టేషన్ కాబట్టి మరి ఈ రోజు గిటంగా వికారాబాద్ నుంచి మేము వచ్చినాం కాబట్టి మళ్ళొకసారి మన ఉద్యోగాల ప్రకటన రాబోతుందని అనుకుంటున్నా. జై కళాకారుడా.
జై కళాకారుడా.
తెగదెంపుల యుద్దమో నిచేదారి కోయిలా, తెగాయించి జద్దమో నిచేదారి కోయిలా, తెగదెంపుల యుద్దమో నిచేదారి కోయిలా, తెగాయించి జద్దమో నిచేదారి కోయిలా, తెగదెంపుల యుద్దమో నిచేదారి కోయిలా, తెగాయించి జద్దమో నిచేదారి కోయిలా.
యుద్ధమో నిషేధారి కోయిలా, తెగాయించి యుద్ధమో నిషేధారి కోయిలా.
రైనిగూడెం ఎర్రమట్టిని వీరతిలకం దిద్దుకుందమా,
తిలకం దిద్దుకుందమా, వీరతిలకం దిద్దుకుందమా,
రైనిగూడెం ఎర్రమట్టిని వీరతిలకం దిద్దుకుందమా,
తిలకం దిద్దుకుందమా, వీరతిలకం దిద్దుకుందమా.
కాకలు పెట్టి కేకలు రేపిన కేయు బిడ్డల చూసి వద్దమా, కాకలు పెట్టి కేకలు రేపిన కేయు బిడ్డల చూసి వద్దమా. మా నీళ్ళు మా చదువులు మాకేనని, మా కొలువులు మాకే, మా బతుకులు మాకే.
నేనని మాకేనని
పలే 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 పలే. భాగమో బడిసెలందుకుందమా, భాగమో బదులు తీర్చుకుందమా,
భాగమో బడిసెలందుకున్నామా, భాగమో బడిసెలందుకున్నామా,
భాగమో బడిసెలందుకుందమా, భాగమో బదులు తీర్చుకుందమా.
భాగమో బడిసెలందుకున్నామా, భాగమో బడిసెలు
తెగదెంపుల యుద్దమో నిచేదారి కోయిలా, తెగాయించి చేద్దమో నిచేదారి కోయిలా,
తెగదెంపుల యుద్ధమో నిషేధారి కోయిలా, తెగాయించి యుద్ధమో నిషేధారి కోయిలా.
తెగదెంపుల యుద్దమో నిచేదారి కోయిలా, తెగాయించి చేద్దమో నిచేదారి కోయిలా,
తెగదెంపుల యుద్ధమో నిషేధారి కోయిలా, తెగాయించి యుద్ధమో నిషేధారి కోయిలా.
తెగదెంపుల యుద్దమో నిచేదారి కోయిలా, తెగాయించి చేద్దమో నిచేదారి కోయిలా.
తెగదెంపుల యుద్ధమో నిషేధారి కోయిలా, తెగాయించి యుద్ధమో నిషేధారి కోయిలా.
జై తెలంగాణ.
జై తెలంగాణ.